తనకు ఎమ్మెల్యే, మంత్రి పదవులు కొత్త కాదు. ప్రజలకు న్యాయమైన సేవలు అందించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ప్రజాగళం కార్యక్రమం nellore జిల్లా చేజర్లలో శుక్రవారం ఏర్పాటు చేసిన ప్రజాగళం సభలో మాట్లాడారు. మొదట nellore ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిలకు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు. స్థానిక బస్టాండ్ సెంటర్ నుంచి చివరి వరకు సభా ప్రాంగణం వరకు భారీ జనాభాతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను అనేక విధాలుగా దోపిడీలు చేసి మోసపూరితమైన విధంగా, అంతేకాకుండా నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలంటూ గుండెల బాధ కూడా చూస్తుంటే హాస్యాస్పదంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ ఆయన ఒరగబెట్టింది ఏమీ లేదని వివరించడంతో పాటు అధికార పార్టీపై నిప్పులు చెరిగారు.
పల్లె పల్లెలకు దాహం తీర్చుటకు సేద్యం చేయుటకు తలచితివి.
ఈనాటి చేజర్ల మండలం.
బేస్మెంట్ల వరకు కట్టి కొంచెం ఒకటో రెండో స్లాబ్లు వేస్తే ఈ ప్రభుత్వం వచ్చి మొత్తం ఆపేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వింత ఆలోచన కలిగిన మనిషి. మయుడు మయసభను సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి లేని సెక్రటరేట్ని, లేని ఎమ్మెల్యే క్వార్టర్స్ని, లేని అధికారుల గృహాలను సృష్టించి బ్యాంకుకు లెటర్ పెట్టాడు. ఎంత దుర్మార్గం వచ్చాడండి. బ్యాంకుకు లెటర్ పెట్టి నాకు 20,000 కోట్లు అప్పు కావాలి, మా భవనాలన్నీ పెట్టుకొని అప్పు ఇండి అన్నాడు. ఆ బ్యాంక్ అధికారులు కూడా కళ్ళు మూసుకొని సంతకం పెట్టి ఇస్తామనే పరిస్థితులకు పోయినప్పుడు తెలుగుదేశం పార్టీకే తెలిసి తెలుగుదేశం పార్టీ కోర్టుకు వెళ్ళి, అయ్యా లేని సెక్రటరేట్కి లేని బిల్డింగులకి నువ్వు వేల కోట్లు అప్పు ఎలా ఇస్తుంది ఈ బ్యాంక్ అని అంటే, ఉన్నాయి కదా లేవంటే అట్లా ముఖ్యమంత్రి సంతకం పెట్టి నాకు కాగితం పంపించాడని వాళ్ళు అన్నారు. చూస్తే ఇన్ని వేల కోట్లకి లేని భవనాలను చూపించి కాగితాల మీద అప్పు తీసుకుని ఆ అప్పుతో కాలం గడపాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నం తాకట్టులో ఉంది ఇవాళ, అమరావతి తాకట్టులో ఉంది ఇవాళ, జిల్లాల్లో ఉన్నటువంటి కార్యాలయాన్ని తాకట్టులో ఉన్నాయి. రేపు 25 సంవత్సరాలకి మీరు తాగే మందు కూడా తాకట్టులో ఉంది. రేపు ఎవరైనా ముందుకొచ్చి అయ్యా నేను ఈ మద్యాన్ని ఎత్తివేస్తున్నా, మద్య నిషేధం చేస్తున్నా, ఎన్నికల్లో ఇది నేను చెప్తున్నా అంటే నమ్మొద్దు. మీరు ఎవరు నమ్మొద్దు. ఎందుకంటే ఆ మద్యం ఎత్తివేసే అవకాశం లేదు. అది ఎత్తివేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 25 సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో మందు తాగేటువంటి వాళ్ళని బ్యాంకులకు తాకట్టు తీసుకుని ముద్ద అన్నం కోసం జైల్లో నిలబడ్డావు కదయ్యా, నీకా మేము ఓటు వేయాల్సింది? నువ్వా ఈ ప్రాంతానికి పార్లమెంటు మెంబర్ అయ్యి మమ్మల్ని ఉద్ధరించేది అని అడుగుతున్నా. కనీసం విజ్ఞత ఉన్నవాడివైతే రేపు 18వ తారీఖు నుంచి 20వ తేదీ వరకు జరిగే నామినేషన్ల పర్వంలో నీ నామినేషన్ ఉండకూడదు. నువ్వు నామినేషన్ వేస్తే ఈ ప్రాంతాన్ని మళ్ళీ కొల్లగొట్టడానికి పెన్నలో ఉన్న ఇసుకని ఇప్పటికే కొల్లగొట్టుకుపోయావు, నువ్వే దానికి నాయకుడు, మళ్ళీ కొల్లగొట్టడానికి వస్తావా? నువ్వు పార్లమెంటు మెంబర్ అయితే ఇక ఉన్నటువంటి చిన్న చితక కొండలు కూడా మిగలవు స్వామి, అవి కూడా వెళ్ళిపోతాయి ఎక్కడికి.
విశాఖపట్నం సముద్రాన్ని మింగగలిగినటువంటి పెద్ద మనిషివి నువ్వు. నువ్వు పార్లమెంటు మెంబర్ అయ్యి మమ్మల్ని ఏం బతికిస్తావు, మా ప్రజలకి ఏం మేలు చేస్తావు? ఒకసారి ఆలోచించండి. ఇది ఒక బాధాకరమైన సన్నివేశం. ఇటువంటి వ్యక్తి ఇవాళ మనల్ని ఉద్ధరించడానికి వస్తాడంట. ఒకవైపు ఇసుకను దొంగలించాడు, మరొక వైపు గ్రావెల్ దొంగలించాడు, ఇంకొక వైపు మీ లివరు, కిడ్నీలు, మీ గుండెను కూడా దొంగలించుకున్నాడు. ఎత్తుకుపోవడం ఒక్కటే మిగిలి ఉంది. దానికి ఐసు డబ్బా కావాలంటే.
మరి చంద్రబాబు నాయుడు ఇక్కడ రామనారాయణ రెడ్డిని గెలిపించడం ద్వారా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మనం అందరం కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు యువ చేసుకుంటూ ఈరోజు నిరుద్యోగ యువతకు కానీ చాలామంది ఆర్థికంగా వెనుకబడిన మహిళా సోదరిమణులకు కానీ.